హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర బోటి అయితే చేస్తున్నానండి. ఈ బోటి కూర ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. మా ఇంట్లో మా పిల్లలు నేను అస్సలు తినము. మా ఆయనకి చాలా ఇష్టం అండి. ఎప్పుడు తీసుకొస్తానన్నా వద్దు వద్దు అంటామండి. ఈసారి ఆయన్ని బాధ పెట్టడం ఇష్టం లేక సరే అన్నాను. కానీ ఇంత కూర ఒక్కడే తినలేడు కదండి, అందుకని కొంచెం కూర చేశాను. ఇంకొంచెం గోంగూర వేసి ట్రై చేద్దాం, మనకి ఒక వీడియో వచ్చిద్ది, ఆయనకు కూడా రెండు కూరలు టేస్ట్ చూపించిన వాళ్ళం అవుతామని ఇలా రెండు కూరలు అయితే చేశానండి. ఇది గోంగూర బోటి అండి. కావాల్సినవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను.
ఇప్పుడు గోంగూరని కొంచెం ఆయిల్ వేసుకుని ఇలా అయితే వేపేసుకుంటున్నానండి. బోటీ అయితే మా ఆయన క్లీన్ చేసి ఇచ్చారు. నాకు అసలు క్లీన్ చేయడం రాదండి. పుట్టు పెరిగిన తర్వాత నేను ఎప్పుడు బోటీని చూడలేదు, అలాగే తినలేదు, వండలేదండి. అందుకే ఆయన రెడీ చేసి ఇచ్చారన్నమాట. ఇంక ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకుని ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని ఇప్పుడైతే నూనెలో వేయించుకుంటున్నానండి. బోటీని కడిగితే సరిపోతుంది అనుకున్నానండి, కానీ ఉడకబెట్టిన తర్వాత కూడా మళ్ళీ కడగాల్సి వచ్చింది. అలాగే క్లీన్ చేయాలంట. ఇంకా నేను ఈ ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం సాల్ట్, పసుపు వేసుకుని బాగా కలుపుకొని వీటిని అయితే మగ్గబెట్టుకుంటున్నానండి. బాగా మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా బాగా కలుపుకొని నూనెలో అయితే మగ్గనిచ్చానండి. ఆ తర్వాత ఈ బోటి అయితే వేసేస్తున్నానండి. ఇది ఉడికిన తర్వాత కూడా క్లీన్ చేశానండి. అలాగే క్లీన్ చేస్తారా లేదా అనేది కామెంట్ అయితే చేసేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇలాగే చేస్తారా ఇంకా వేరేలా చేస్తారా అనేది కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఉడికించుకున్న అదేంటి నూనెలో వేపుకున్న గోంగూరనైతే ఇందులో వేసేసుకున్నానండి. ఇంకా వేసుకుని బాగా కలిపేసుకున్నానండి. కలిపి కాసేపు మగ్గనిచ్చానండి. కానీ ఈ బోటి క్లీన్ చేయడం చాలా కష్టం అండి. ఫస్ట్ టైం చూసాను, మరి ఇంత ఎక్కువసేపు పడుతుంది అనుకోలేదు క్లీనింగు. అది ఉడికేటప్పుడు అయితే నాకు ఆ స్మెల్ అస్సలు పడలేదండి. వాంతి అయ్యే అంత పని అయితే అయ్యింది. ఇంకా నాకు సరిపడా అంత కారం అయితే వేసుకుంటున్నామండి. ఈ కూర మా ఇంట్లో మా ఆయన ఒక్కరే తింటారన్నమాట. ఆయన కోసమని ఈ కూర అయితే ఇష్టంగా చేయాల్సి వస్తుందండి. ఎప్పుడు తీసుకొస్తానన్నా వద్దు వద్దు అంటాము. ఇంకా ఈసారి ఆయన్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఈ కూర అయితే వండుతున్నానండి. ఇంకా కారం వేసి బాగా మగ్గనిచ్చాక కొంచెం వాటర్ వేసానండి. కొంచెం అంటే రెండు లోటాలు వాటర్ అయితే వేసాను. ఇంకా ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు, ముక్క ఉడికే వరకు నేను ఉడకబెట్టేసానండి. ఇంకా తర్వాత ఇలా అయితే అయిపోయింది. బోటి కూర ఇలాగే చేస్తారా వేరేలా చేస్తారా అనేది కామెంట్ అయితే చెయ్యండి.
నాకు వచ్చినట్టయితే చేశాను నేను. ఇంకా ఇందులో కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నానండి. ఈ మసాలాలన్నీ నేను ఇంట్లో తయారు చేసుకున్నవేనండి. వాటితోనే ఈ కూర అయితే చేస్తున్నాను. బోటీ కూర చాలా బాగుందని అయితే చెప్పారన్నమాట. ఫస్ట్ టైం ట్రై చేసినా చాలా బాగా వచ్చింది అని అయితే అన్నారండి మా ఆయన. మా అబ్బాయి కూడా తిన్నాడు, బాగుందమ్మా అని. వాడికి ఆ పైపులు అయితే నచ్చలేదంటండి. ఆ తోళ్ళు ఉన్నాయి కదా, అవి అయితే చాలా బాగా నచ్చినాయి అంట. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.